థెరేసియన్ స్పాట్లైట్ న్యూస్ కు స్వాగతం. క్యాంపస్ ముఖ్యాంశాలు. హిందీ సహాయక ఆచార్యులు మరియు ద్వితీయ భాషా విభాగాధిపతి డాక్టర్ సిహెచ్వి మహాలక్ష్మి భారత ప్రభుత్వ ఎంఎస్ఎంఈ మంత్రిత్వ శాఖ మరియు నీతి ఆయోగ్ సహకారంతో విలక్షణ సాధక సమితి నుండి విద్య, పరిశోధన మరియు సాహిత్య రంగంలో ఆమె చేసిన సేవలకు రెండు వేల ఇరవై ఐదు జాతీయ స్థాయి గౌరవ అవార్డును అందుకున్నారు.
మార్చి పదకొండు రెండు వేల ఇరవై ఐదున బీకాం, బీబీఏ మరియు ఎంబీఏ విద్యార్థుల కోసం ఆర్థిక అక్షరాస్యత మరియు పెట్టుబడిదారీ విధానంపై ఒక కార్యక్రమం నిర్వహించబడింది. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం డైరెక్టర్ డాక్టర్ జాకీర్ హుసేన్ నేతృత్వంలో జరిగిన ఈ సదస్సులో ఆర్థిక భావనలు మరియు పెట్టుబడి వ్యూహాలను సరళీకృతం చేయడానికి గేమిఫికేషన్ గురించి వివరించారు. ఆర్థిక అక్షరాస్యత మరియు పెట్టుబడి ప్రణాళికలను ప్రోత్సహించండి. మెరుగైన అభ్యసన ఫలితాల కోసం గేమిఫికేషన్ను ఉపయోగించండి. సరైన సమాచారంతో కూడిన ఆర్థిక నిర్ణయాలు తీసుకోండి. అనుకరణల ద్వారా ఆచరణాత్మక అభ్యాసాన్ని ప్రోత్సహించండి అనే లక్ష్యాలతో ఈ సదస్సు సాగింది.
డిగ్రీ మూడవ సంవత్సరం విద్యార్థినులు కళాశాలను వదిలి బయట ప్రపంచంలో అడుగు పెడుతున్న తరుణంలో వారి కోసమే మార్చ్ పదమూడున కళాశాలలో దివ్య బలి పూజా వేడుకను నిర్వహించారు. విద్యార్థులు తమ కళాశాలలో పొందిన అవకాశాలు, మార్గదర్శకత్వం, జ్ఞానం మరియు ప్రోత్సాహానికి కృతజ్ఞతగా ఈ పూజా కార్యక్రమానికి హాజరయ్యారు. విద్యార్థుల విజయాలకు కృతజ్ఞతా సూచకంగా the Queen of Apostle Seminary Rector Reverend Father Sagar P I M E ద్వారా పవిత్ర దివ్య బలి పూజ నిర్వహించబడినది.
మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. మీరు భయపడకుడు, నేను నిన్ను ఎన్నుకొని ఉన్నాను, నేను నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను అని ప్రభువు ఈనాడు మనము ఎన్నుకున్నటువంటి పఠనాల ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నారు.
ఈ పూజా కార్యక్రమంలో రెవరెండ్ ఫాదర్ సాగర్ విద్యార్థులు వారి భవిష్యత్తు ప్రయత్నాల్లో మార్గదర్శకత్వాన్ని మరియు విజయాన్ని పొందాలని ఆశీర్వదించారు. కళాశాల వదిలి వెళ్లే చివరి సంవత్సరంలో విద్యార్థులకు ఈ దివ్య బలి పూజా వేడుక ఒక మధుర జ్ఞాపకం. డిగ్రీ చివరి సంవత్సరం విద్యార్థులకు వారి భవిష్యత్తు ప్రయత్నాల్లో విజయం లభించాలని ఆశిస్తున్నాము.
కళాశాల ఎంబీఏ విద్యార్థులు ఏపీఎస్ఎస్డిసి నిర్వహించిన మీ వ్యాపారాన్ని సృష్టించండి మరియు వ్యాపారాన్ని ప్రారంభించండి అనే అంశంపై జరిగిన వ్యాపార అభివృద్ధి శిక్షణలో పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా మార్చి పదమూడు రెండు వేల ఇరవై ఐదున ఎంబీఏ విద్యార్థులు ఉత్పత్తి, అభివృద్ధి మరియు ప్రమోషన్ కోసం జనపనార నియంత్రణ అధ్యయనం చేయడానికి తివాచీ తయారీ పరిశ్రమను సందర్శించారు. వారు సాంప్రదాయ తివాచీ నేతను గమనించారు. పదిహేను ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న నైపుణ్యం కలిగిన కార్మికులు ఉన్ని మరియు పార్టీని ఉపయోగించి సంక్లిష్టమైన డిజైన్లను ఏ విధంగా సృష్టిస్తారో గమనించారు. ఈ సందర్శన ద్వారా విద్యార్థినులు ఉత్పత్తి, సరఫరా, మార్కెటింగ్ మరియు ఫైనాన్స్, ఉద్యోగుల నిర్వహణ, వస్త్ర పరిశ్రమలో వాస్తవ ప్రపంచ వ్యాపార పద్ధతులతో సిద్ధాంతాన్ని అనుసంధానించడం వంటి అంశాలపై ఆచరణాత్మక వ్యూహాలను తెలుసుకున్నారు.
So from twentieth February twenty twenty-five to first March twenty twenty-five, thirty students from first M B A participated in entrepreneurship development training on Generate Your Business and Start Your Business, conducted by A P S S D C, Department of Skill Development and Training, Government of Andhra Pradesh. Part of it today, we are gathering here Jute Manufacturing Association. They mainly focused on the production, promotion and regulating the jute. They are using natural wool and jute and from synthetic fibers. Thank you.
కళాశాల సిబ్బంది మధ్యన విశ్రాంతిని కల్పించడానికి కళాశాల యాజమాన్యం మార్చి పద్నాలుగున నూజివీడు సమీపంలోని సుందరమైన చందనవాలీలో ఆహ్లాదకరమైన పిక్నిక్ ఏర్పాటు చేశారు. సిబ్బంది మధ్య పరస్పర అవగాహన మరియు రోజువారీ కార్యక్రమాల నుంచి ఒక మార్పు కోసమే చక్కటి ప్రణాళికతో ఏర్పాటు చేయబడిన ఈ కార్యక్రమంలో కళాశాల సిబ్బంది మరియు యాజమాన్యం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగులు పచ్చదనం మరియు స్వచ్ఛమైన గాలి కలిగిన ప్రకృతి ఒడిలో సుందర దృశ్యాల మధ్య ఆహ్లాదకరంగా గడిపారు. రోజంతా హోలీ వేడుకలతో, ఆటపాటలతో ఉత్సాహంగా పండుగ వాతావరణంతో గడిచిపోయింది. ఈ విహారయాత్ర సిబ్బంది మధ్య బంధాలను బలోపేతం చేయడమే కాకుండా ప్రతి ఒక్కరికి ఎన్నో జ్ఞాపకాలు మిగిల్చింది.
మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదున కళాశాలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించే స్వచ్ఛతా దినోత్సవం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం ప్రతి మూడవ శనివారం జరుగుతుంది. ఒకసారి మాత్రమే ఉపయోగించే ప్లాస్టిక్ను నివారించండి, పునర్వినియోగం ఉన్న వాటిని ప్రోత్సహించండి అని టీంతో ఎన్ఎస్ఎస్ యూనిట్లు క్యాంపస్ వ్యాప్తంగా శుభ్రత డ్రైవ్, పోస్టర్ పోటీ, నినాదాల పోటీ మరియు ప్లాస్టిక్ నిషేధించడంపై చర్చలు నిర్వహించారు. ప్లాస్టిక్ కాలుష్యం యొక్క ప్రమాదాలను తెలియజేస్తూ విద్యార్థినులు పర్యావరణ అనుకూల అలవాట్లను అవలంబిస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమం ద్వారా కళాశాల పరిశుభ్రతపై తమకున్న నిబద్ధతను నిరూపించుకోవడానికి దోహదపడింది.
తాజా
వార్తల కోసం ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు మా ఛానల్ని సందర్శించండి. సమాచారాన్ని తెలుసుకోండి. మా తదుపరి వార్తా ప్రసారం వరకు వేచి ఉండండి.
నేను మీ దివ్యమణి, బీఎస్సీ తృతీయ సంవత్సర ఎంపీసీ విద్యార్థిని.
నేను మీ సోనియా గోల్డ్, బీఎస్సీ తృతీయ సంవత్సర ఎంఎస్సిఎస్ విద్యార్థిని. ధన్యవాదాలు.